హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జూన్ 1వ తేదీ అనగా ఈ రోజున జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయా కావా క్లారిటీ కోసమైతే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి ఈరోజు ఆదివారం కావడంతో జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం చాలా తక్కువగానే ఉంది. మరి ఈరోజు జీతాలు జమ కాకపోతే పరిస్థితి ఏంటి అంటే, ఈరోజు ఏవైతే జీతాలు జమ కావాల్సి ఉందో అవన్నీ రేపటి రోజున అనగా సోమవారం నుంచి జమ కావడం అయితే ప్రారంభమవుతుంది. సో కాబట్టి ఈ యొక్క బిల్స్ స్టేటస్ చెక్ చేసినా కూడా బిల్స్ అన్నీ కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. ఫర్దర్ స్టెప్ అయినటువంటి ఆర్బీఐ ఈకుబర్ స్టేజ్కి అయితే బిల్లులు చేరుకోలేదన్నమాట. ఒక బిల్ కూడా ఇంతవరకు చేరుకున్న దాఖలాలు లేవు. సో ఈ మే నెలకు సంబంధించి పెన్షన్ల పేసిప్లలో మే 29వ తేదీ నుంచే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో పెన్షన్స్ పేషిప్స్ అయితే జనరేట్ అయ్యాయి. అయితే ఈసారి విడుదలైన పేసిప్లలో ప్రభుత్వం అనేక మార్పులు మరియు నూతన కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. కావున ప్రతి ఒక్క పెన్షనర్ తప్పనిసరిగా అయితే తమ పేసిప్ని డౌన్లోడ్ చేసుకొని, ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే వెంటనే డౌన్లోడ్ చేసుకుని అన్ని వివరాలను క్షుణ్ణంగా తనిఖీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ ఏ అంశాలను పరిశీలించుకోవాలని ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. మొదటగా పేసిప్లో మీరు తనిఖీ చేసుకోవాల్సిన ముఖ్యమైన మార్పులు ఏంటంటే స్పోజ్ వివరాలు. గత పేసిప్లలో చూసుకున్నట్లయితే ఏప్రిల్ అప్పుడు మార్చి అప్పుడు చూసుకున్నట్లయితే పెన్షనర్ యొక్క పేరు, పుట్టిన తేదీ మాత్రమే ఉండేది. కానీ ప్రస్తుతం పెన్షనర్ యొక్క పుట్టిన తేదీ, పేరు, పుట్టిన తేదీతో పాటుగా వారి స్పోజ్ యొక్క నేము మరియు స్పోజ్ డేట్ ఆఫ్ బర్త్ కూడా స్పష్టంగా పేర్కొన్నారు. ఈ వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది నిర్ధారించుకోవాలి. భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ క్లెయిమ్ చేసుకునే సందర్భాల్లో ఈ యొక్క వివరాలు చాలా కీలకం అవుతాయి. అలాగే భవిష్యత్తులో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి కూడా అత్యంత కీలక పాత్ర అయితే పోషిస్తుంది డేట్ ఆఫ్ బర్త్. ఇకపోతే రెండవది మీ వ్యక్తిగత వివరాల ధృవీకరణ. మీ పేరు, చిరునామా, బ్యాంకు ఖాతా వివరాలు, పాన్ కార్డ్ నెంబర్ అన్నీ కూడా వ్యక్తిగత వివరాలు సరిగ్గా నమోదు చేయబడి ఉన్నాయా లేవా అనేది మరోసారి సరిచూసుకోండి. ఏమైనా తప్పులు ఉన్నట్లయితే తక్షణమే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. ఇకపోతే మూడోది కరువు భత్యం, డిఆర్ శాతం స్పష్టత. గతంలో మనకు డిఆర్ అనేది ఈ విధంగా ఇచ్చేవారు. ఎంత అనేది మెన్షన్ చేయకుండా పర్సంటేజ్ మాత్రం ఇచ్చేవారు. కానీ ఈసారి డిఏ శాతాన్ని కూడా స్పష్టంగా పేస్లిప్లో అయితే పొందుపరచడం జరిగింది. అదే ఈ విధంగా అయితే పొందుపరిచారనమాట. 33.67% పర్సెంట్ అని. అలాగే ఈ డిఆర్ అనేది కలిసిందా లేదా, యూజీసీ స్కేల్ పొందిన వారికి 46% డిఆర్ అయితే రావాలి. ఈ మార్పును కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించి తమకు వర్తించే పర్సంటేజ్ ఎంతైతే ఉందో సరిగ్గా ఉందా లేదా అనేది నిర్ధారించుకోవాలి. ఇక నాలుగో ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్. భార్యాభర్తలిద్దరూ ప్రభుత్వ సర్వీస్ నుంచి పదవి విరమణ పొందిన పెన్షన్ తీసుకుంటున్నట్లయితే ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ కేవలం ఒకరికి మాత్రమే చెల్లిస్తే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మిగతా వాళ్ళు ఫ్యామిలీ కిందికి వస్తారు కాబట్టి సో రెండు సార్లు ఈహెచ్ఎస్ చెల్లించాల్సిన అవసరం లేదు. మీ పే స్లిప్లో ఈ అంశాన్ని సరిచూసుకోండి. అనవసరంగా ఇద్దరి నుంచి మినహాయింపు జరుగుతూ ఉన్నట్లయితే తక్షణ తగిన చర్యలు తీసుకోవాలి. ఇక ట్రెజరీ డిడిఓ కోడ్, మీ పెన్షన్ ఏ ట్రెజరీ కార్యాలయం నుంచి ప్రాసెస్ అవుతోందో ఆ కార్యాలయానికి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ డైరెక్టరేట్ ఆఫ్ డిడిఓ కోడ్ను కూడా ఈసారి పే స్లిప్లో అయితే చేర్చారు. ఇది మీ పెన్షన్ సంబంధిత వ్యవహారాలలో ఉపయోగపడుతుంది. ఇకపోతే ఆరోది ఫామ్ 16 వివరాలు. గతంలో ఆదాయపు పన్ను పరిధిలోకి రాకపోయినా అందరికీ సాధారణంగా ఫామ్ 16 జారీ చేసేవారు. దీనివల్ల చాలామంది పెన్షనర్లు గందరగోళానికి గురయ్యేవారు. ప్రస్తుతం ఎవరైతే ఆదాయపు పన్ను పరిధిలోకి రారో వారికి ఫామ్ 16 వివరాలను పేస్లిప్లో పొందుపరచడం లేదు. ఇది మంచి మార్పు, అనవసరమైన గందరగోళాన్ని కూడా తప్పిస్తుంది. ఇక పాత పేస్లిప్లలో కూడా మార్పులు. ఆశ్చర్యకరంగా ఇప్పుడు చేసిన ఈ మార్పులు గత నెలల పేస్లిప్లలో కూడా ప్రతిఫలిస్తున్నాయి. ఉదాహరణకు మీరు ఇప్పుడు జనవరి లేదా ఫిబ్రవరి నెలలో పేస్లిప్ను డౌన్లోడ్ చేసిన పైన చెప్పిన మార్పులన్నీ అందులో కనిపిస్తాయి. ఇది సిస్టమ్ అప్డేట్ వల్ల జరిగి ఉండవచ్చు. ఎనిమిదవది అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. 70 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసున్న పెన్షనర్లకు అందాల్సిన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, వయసును బట్టి పెరిగే అదనపు పెన్షన్ అనేది సరిగ్గా వస్తుందా లేదా అని తనిఖీ చేసుకోండి. 70, 75, 80, 80 సంవత్సరాలు దాటిన వారు వారికి వర్తించే నిర్దిష్ట percentage of additional quantum of pension సరిగ్గా లెక్కించబడి చెల్లించబడుతుందా లేదా అనేది చూడాలి. ఇక తొమ్మిదో పాయింట్ కమ్యూటేషన్ రికవరీ ముఖ్య గమనిక. గతంలో కమ్యూటేషన్ వ్యవధి 11 సంవత్సరాలు 3 నెలలు ఉండేది. సో ఈ యొక్క 135 నెలలు పూర్తయిన తర్వాత కూడా కొంతమందికి రికవరీలు కొనసాగాయి. దీనిపై కొందరు కోర్టును ఆశ్రయించారు. నవంబర్ 2024 నుంచి ఏప్రిల్ 2025 వరకు కోర్టుకు వెళ్ళిన వారికి రికవరీలను తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే ప్రభుత్వం కోర్టుకు వెళ్ళని వారికి కూడా ఈ 6 నెలల పాటు రికవరీ నిలిపివేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు తుది తీర్పు అయితే రావడం జరిగింది ప్రభుత్వానికి.
ప్రభుత్వానికి అనుకూలంగా ఈ తీర్పు వచ్చిన నేపథ్యంలో 6 నెలల పాటు నిలిపివేసిన రికవరీ మొత్తాన్ని 12 సమాన వాయిదాలలో ఈ నెల పెన్షన్ నుంచే తిరిగి వసూలు చేయడం ప్రారంభిస్తున్నారు. అంటే మీరు రెగ్యులర్గా చెల్లించాల్సిన కమ్యూటేషన్ వాయిదాతో పాటుగా ఈ అదనపు రికవరీ కూడా ఈ నెల నుంచి మీ పెన్షన్ నుంచి మినహాయించబడుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా గమనించాలి. ఇక 10వ అంశము బ్యాంకు ఖాతా మరియు ఐఎఫ్ఎస్సి కోడ్. మీ పెన్షన్ జమ అవుతున్న బ్యాంకు ఖాతా నెంబరు మరియు ఆ బ్రాంచ్ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మూడోది కమ్యూటేషన్ ప్రారంభం మరియు పునరుద్ధరణ తేదీలు. సో మిత్రులకు తమ పేస్లిప్లలో కమ్యూటేషన్ ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు పునరుద్ధరించబడుతుంది, అంటే ఎప్పుడు రిస్టోర్ అవుతుంది ఫుల్ పెన్షన్ అనేది అనే వివరాలు కూడా ఇప్పుడు పొందుపరిచినట్టు తెలిపారు. అయితే ఈ వివరాలు అందరి పేస్లిప్లో ఉన్నాయో లేదో స్పష్టత లేదు, కానీ బహుశా 10 నుంచి 11 సంవత్సరాలు కమ్యూటేషన్ చెల్లించిన వారికి మాత్రమే ఈ వివరాలు ఇస్తున్నారేమో తెలియాల్సి ఉంది. సో ఒకవేళ మన పేస్లిప్లో తప్పులుంటే ఏం చేయాలి? పైన పేర్కొన్న వివరాలతో ఏమైనా తప్పులున్నా లేదంటే మీకు ఏమైనా సలహాలు సందేహాలున్నా కూడా తక్షణమే మీ సంబంధిత డీడీఓ ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి అవసరమైనటువంటి మార్పులు చేసుకోండి. ఆలస్యం చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ప్రతి నెల పేస్లిప్ డౌన్లోడ్ చేసుకుని అన్ని వివరాలను జాగ్రత్తగా పరిశీలించుకోవడం ప్రతి పెన్షనర్ బాధ్యత. ఈసారి ప్రభుత్వం అనేక మార్పులు చేసినందున మరింత అప్రమత్తంగా ఉండటం అవసరం. జీతాల బిల్లుల ప్రస్తుత స్థితి. ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించి కొన్ని బిల్లులు వివిధ దశల్లో ఉన్నాయి. So most of the bills అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. అక్కడక్కడ బిల్ not approval స్టేజ్లో ఉన్న బిల్లులు కూడా ఈరోజు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. So waiting for fund clearance stage అంటే ట్రెజరీ ఆమోదం అయితే పూర్తయిందనమాట. సో ఫండ్ కోసం, నిధుల కోసం అయితే వేచి ఉంది అని అర్థము. అదే బిల్ not approval అంటే బిల్ ఇంకా ఆమోదించబడలేదు ఎస్టీఓ గారి చేతనైతే అర్థము. బిల్ not approval stage నుంచి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే బిల్లులు చేరుకుంటాయి ఈరోజు. పెన్షన్ బిల్లుల ప్రాసెసింగ్ విధానం పూర్తి అవగాహన. సో పెన్షన్లకు సంబంధించి కూడా ఈ యొక్క గ్రీన్ ఛానల్, తర్వాత బిల్లులు అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, ఈ కుబేర్ స్టేజ్, బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్, ఈ విధంగా ఇవన్నీ ప్రాసెస్ పూర్తయిన తర్వాతనే ఈ యొక్క పెన్షన్ అనేది జమ అవుతుంది. ఈ విధంగా పెన్షన్ బిల్లుల ప్రాసెసింగ్ గురించి స్పష్టమైన అవగాహన ఉంటే సలహాలు, సందేహాలు, ఆందోళనలు తగ్గిపోతాయని అయితే చెప్పవచ్చు. ఇక డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే ముందుగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లు ఈ సమాచారాన్ని గమనించి తమ పే స్లిప్స్ని బిల్ స్టేటస్ని కూడా ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది. ఇకపోతే జూన్ 2వ తేదీన జీతాలు, పెన్షన్లు పడే జిల్లాలు, ట్రెజరీల లిస్టు చూసుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన అయితే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్.